అధికారంలోకి వచ్చినప్పటికీ అధికారులపై మాత్రం పట్టు సాధించలేకపోయామనే భావన ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. తెలంగాణకు సంబంధించినంత వరకు తెలంగాణలో దాదాపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 2 ఏళ్లు కావస్తున్నప్పటికీ ఇటు సచివాలయంలో కానీ కీలకమైన శాఖలకు సంబంధించిన అధికారులు కొంతమంది ఇప్పటికీ BRS పార్టీకి సంబంధించినంత వాళ్ళతో సన్నిహితంగా ఉంటున్నారు. వాళ్ళకు సంబంధించి కీలక సమాచారాన్ని, అంటే ప్రభుత్వానికి సంబంధించిన కీలక సమాచారాన్ని బీఆర్ఎస్కి లీక్ చేస్తున్నట్టుగా ప్రభుత్వం అనుమానిస్తుంది. దీనికి సంబంధించి ఈ మధ్య జరిగిన ఒక కీలక పరిణామంపై రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి revanth reddy ఈ అంశానికి సంబంధించి ఎందుకు ఈ రకంగా జరుగుతుంది, ప్రభుత్వానికి సంబంధించిన కీలక సమావేశం క్యాబినెట్లో చర్చించిన అంశాలకు సంబంధించి ఎజెండాలో కూడా లేని అంశాలకు సంబంధించి కూడా కీలకమైన రహస్యంగా ఉంచాల్సిన సమాచారాన్ని కూడా ప్రతిపక్షానికి సంబంధించి BRS చేతికి ఏ రకంగా అందుతుందనే అంశంపైన ప్రస్తుతం సచివాలయంలో కానీ సీఎంఓలో కానీ చర్చ జరుగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో పరిశ్రమ శాఖలకు సంబంధించినంత వరకు ఈ పరిశ్రమకు సంబంధించి భూములకు సంబంధించి కొంత భూముల కేటాయింపు కానీ రిజిస్ట్రేషన్ వీటన్నిటికీ సంబంధించి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించింది. వాటి రిజిస్ట్రేషన్ ప్రాసెస్లకు సంబంధించినంత వరకు దీనికి సంబంధించి దాదాపు 5 లక్షల కోట్ల వరకు సంబంధించిన విలువ గల అంశం కావడం చేత దీన్ని ప్రభుత్వం కొంత కాన్ఫిడెన్షియల్గా ఉంచింది. నిజానికి చాలా జీవోలు ప్రభుత్వం విడుదల చేసే జీవోలకు సంబంధించి కాన్ఫిడెన్షియల్గానే ఉంటాయి. చివరి నిమిషంలో ప్రభుత్వం క్యాబినెట్కి సంబంధించి అప్రూవల్ తర్వాతనే ముఖ్యమంత్రి కార్యాలయం సీఎంఓ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాతనే జీవోలు బయటికి రావడం అనేది జరుగుతుంది. కానీ ఈ భూములకు సంబంధించినంత వరకు మాత్రం పూర్తిగా ktr BRS పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఒక మీడియా సమావేశాన్ని నిర్వహిస్తారు. ఆ జీవో కాపీని కూడా చూపిస్తారు. దీనికి సంబంధించి ప్రభుత్వం దాదాపు 5 లక్షల కోట్లకు పైగా కుంభకోణానికి పాల్పడుతుంది. ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డితో పాటు ఆయన బంధువులు, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్న మరికొంతమంది కలిసి ఈ భూములకు సంబంధించి కుంభకోణానికి పాల్పడుతున్నట్టుగా ఆయన ఒక ఆరోపణ చేస్తారు. ప్రభుత్వానికి ఇది ఒక షాకింగ్లా కనిపిస్తుంది తెలంగాణ ప్రభుత్వానికి. ఎందుకంటే ఈ నిర్ణయానికి సంబంధించి ఇంకా అధికారికంగా నిర్ణయం తీసుకోలేదు, జీవో కూడా బయటికి రాకుండానే జీవో ఒక రకంగా రూపొందించుతున్న సమయంలోనే ఆ సమాచారం పూర్తిగా ఎలా ktr వద్దకు వెళ్ళింది. ktr వద్దకు కేవలం సమాచారం మాత్రమే లేదు, ఈ జీవోలకు సంబంధించిన కాపీ కూడా ఒకటి ktr వద్దకు వెళ్ళింది. ఎలా వెళ్ళింది అనే అంశానికి సంబంధించినంత వరకు కొంత సీరియస్గా ఉంటుంది. చాలా రోజుల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినంత వరకు కొంతమంది మంత్రులు కానీ సీనియర్ నాయకులకు సంబంధించి కానీ ఒక వాదన కనిపిస్తుంది. ఏంటంటే మనం అధికారంలోకి వచ్చినప్పటికీ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ ఇప్పటికీ అధికారులు చాలామంది జిల్లా కలెక్టర్లు కానీ సెక్రటరియట్లో సచివాలయంలో కీలకంగా ఉండే, ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏ కీలక నిర్ణయం తీసుకోవాలన్నా అది సచివాలయం కేంద్రంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది కనుక అలాంటి నిర్ణయాలకు సంబంధించిన పూర్తి వివరాలు ముందుగానే విపక్షాలకు లీక్ కావడం, ముఖ్యంగా BRS పార్టీకి సంబంధించి చాలామంది కీలక నేతలకు, ముఖ్యంగా ktr, హరీష్లకు ఈ సమాచారం వెళ్లుతుందనే అనుమానం చాలా రోజుల నుంచి వినిపిస్తుంది. దీనిపైన ఇప్పటికే ముఖ్యమంత్రి revanth reddy కొంత సీరియస్ అయ్యి ఇప్పటికే కొంత అధికారులను కూడా హెచ్చరించారు. కొంతమంది కలెక్టర్లు కూడా సీఎంఓ నుంచి వచ్చిన డైరెక్షన్స్ని కాకుండా విపక్షాలకు ఏదో రకంగా కొంత ప్రయోజనం చేకూర్చే విధంగా వ్యవహరిస్తున్నారన్న ఫిర్యాదులు కూడా అందిస్తున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వం నుంచి పూర్తిగా డైరెక్షన్ లేకుండా కొన్ని వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందనే వాదన ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంలో వినిపిస్తున్న నేపథ్యంలో ఈ అంశాన్ని ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. లీక్ వీరులు ఎవరు అనే విషయాన్ని గుర్తించే పనిలో ఉన్నట్టుగా మనకు సమాచారం ఉంటుంది. దీనికి సంబంధించినంత వరకు ఇప్పటికే కొంత విచారణ జరుపుతున్నట్టుగా మనకు సమాచారం ఉంటుంది. ఎక్కడి నుంచి లీక్స్ వెళ్తున్నాయి, ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించినంత వరకు కాన్ఫిడెన్షియల్గా ఉండాల్సిన జీవోలు కానీ అదేవిధంగా కీలక సమాచారం కూడా ముందుగానే విపక్షాలకు అందడం వల్ల రాజకీయంగా అది ఇబ్బంది కావడం, కొన్ని నిర్ణయాలు కూడా తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ భూముల కేటాయింపుకు సంబంధించి ఏకంగా ప్రతిపక్షంలో ఉన్న BRS పార్టీ 5 లక్షల కోట్లకు పైగా కుంభకోణం జరిగిందని ఆరోపిస్తున్న నేపథ్యంలో ఈ మొత్తం వ్యవహారం ప్రభుత్వం సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. కేబినెట్ సమావేశంలో కూడా ఈ అంశంపై చర్చ జరిగింది. ఎవరో ఒకరు ఖచ్చితంగా బీఆర్ఎస్కి కొంత సపోర్ట్ చేస్తున్నారు, బీఆర్ఎస్కి కీలక సమాచారాన్ని లీక్ చేస్తున్నట్టుగా ప్రభుత్వం దృష్టిలో ఉన్న నేపథ్యంలో ఈ అంశాన్ని తమ దృష్టికి కూడా వచ్చిందని, ఈ అంశానికి సంబంధించినంత వరకు విచారణకు ఆదేశించామని, ఎవరైతే లీక్ వీరులున్నారో వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటామని మంత్రి శ్రీధర్ బాబు అంటున్నారు.
స్పష్టంగా ఎంక్వైరీ చేయటం జరుగుతుంది. ఎంక్వైరీ చేసి నిజంగానే ఆ విధంగా జరిగితే కఠినంగా చర్యలు తీసుకోవటం జరుగుతుంది. మరి స్పష్టంగా కూడా చెప్తా ఉన్నాం, క్యాబినెట్ కూడా అదే విధమైన ఆలోచనతో ఉంది. క్యాబినెట్ నిర్ణయాలు should be confidential first. దానికి సంబంధించి నిర్ణయాల్లో భాగంగా ఇంకా జియో రాకముందే జియోకి సంబంధించిన అంశాలు బయటికి వచ్చినాయి అంటే దాని పరంగా మా పాత్రికేయ మిత్రులు కొంతమంది మా దృష్టికి తీసుకొచ్చారు కనుక దానిపైన కఠినంగా కూడా వ్యవహారం చేస్తాం. ఇప్పుడు ఎంక్వైరీ చేయటం జరుగుతుంది, వారిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.